జనరల్గా హైపర్ టెన్షన్, డయాబెటీస్ లేదు ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు డాక్టర్ గారు నిర్దేశించినటువంటి మందుల్ని వాడుకోవటమే ఉత్తమం. ఎప్పుడైతే అఫ్రోడైసిక్ అంటా ఉంది, అఫ్రోడైసిక్ మెడిసిన్స్ లాంటివి వాడాల్సి వస్తుందో అది కూడా డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మందులు వాడుకోవాలి. ఏదైతే అడ్వాన్స్డ్ మెడికేషన్స్ ఉన్నాయో, ఇప్పుడు ఆల్రెడీ మీకు గుండె జబ్బులు, హార్ట్ అటాక్, మన స్టంట్లు వేసుకున్న పరిస్థితి కానివ్వండి, హైపర్ టెన్షన్ ఉండటం కానివ్వండి, ఇవన్నీ ఉన్నప్పుడు ఈ మందులు ఏం చేస్తాయి? మీరేమో హైపర్ టెన్షన్ తగ్గడానికి మందులు వేసుకుంటున్నారు, ఇదేమో మీలో ఉధృతిని ప్రెషర్ పెంచడానికి మందులు మనం ఇస్తున్నాం. కాబట్టి రెండు ఆపోజిట్గా పనిచేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి డాక్టర్ గారి పర్యవేక్షణలో కనుక తీసుకుంటే, నేను ఇందాక చెప్పాను, ఈరోజు అడ్వాన్స్డ్ మెడికేషన్స్ వచ్చినాయి, చక్కని అలోపతిక్ మెడిసిన్స్ ఉన్నాయి. తర్వాత మంచి డైట్, ప్రోటీన్ డైట్, మంచి ప్రోటీన్ డైటు, ఆ డైట్లో రకరకాల ఈ పొటెన్సీని పెంచేటువంటి అద్భుతమైనటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయి. అటువంటి న్యాచురల్ ఫుడ్ని ఆశ్రయించడం, at the same time advanced medications ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకోవడం ద్వారా ఎప్పుడైతే మీకు already health past medical history బాగలేదో మేమన్నీ అసెస్ చేస్తాం హాస్పిటల్లో. మీ టెస్టోస్టెరాన్ దగ్గర మొదలుపెట్టి ఇతర ఆరోగ్య సమస్యలు మొదలుపెట్టి వీటన్నింటిని ఎప్పుడైతే మేము పరీక్షించి తర్వాత మీ బ్లడ్ కనుక ఎక్కువ ట్రైగ్లిజరైడ్స్ లేదు LDL bad cholesterols ఇవన్నీ నిండిపోయి ఉన్నప్పుడు కూడా వాటిని శుద్ధి చేసేటువంటి మందులు ఉన్నాయి. సో బ్లడ్ థిన్నర్స్ ఉన్నాయి. ఇలాంటివి వాడకం ద్వారా మీ బ్లడ్ ప్రాపర్గా ప్రెషర్ మెయింటైన్ చేసేటట్టుగా మేము ఆల్రెడీ మందులు ఇస్తాం. కాబట్టి ఒక హోలిస్టిక్ అప్రోచ్ తోటి కనుక చేయగలిగితే ఇటువంటి సమస్యలు ప్రాణాపాయంలోకి వెళ్ళేటువంటి అఫ్రోడైసిక్ మెడిసిన్స్ తెచ్చుకొని వాడుకొని ప్రాణాపాయంలోకి వెళ్ళటం కంటే మేము చెప్పేటువంటి ఈజీ ప్రాసెస్లో ఉన్నటువంటి మందులు వాడుకోవడం మంచిది.